ఎదురు చూస్తున్న వీకెండ్ వచ్చేసింది. ఇప్పటికే హౌస్లో ఉన్నది 8 మంది కంటెస్టెంట్స్లే. ఇందులో ఒకరు ఎలిమినేట్ అయిపోతున్నారు, మరొకరు ఎవిక్షన్ ఫ్రీ పాస్ ద్వారా అయితే సేవ్ అవబోతున్నారు. అయితే ఈ డబుల్ ఎలిమినేషన్ ట్విస్ట్లో అయితే పల్లవి ప్రశాంత్ ఎవిక్షన్ ఏ విధంగా అయినా వాడాలని, లేదంటే తన ఎవిక్షన్ని పూర్తిగా ఇక్కడితో మాయం చేసేస్తున్నామంటూ బిగ్ బాస్ చెప్పడంతో పల్లవి ప్రశాంత్ తన పవర్ వాడి అయితే ఎట్టకేలకి ఎవిక్షన్ అయితే యూజ్ చేసేసాడు. అక్కడ ఎవర్ గౌతమ్ ఇద్దరిని అయితే స్ట్రైట్గా పెట్టి మీ ఇద్దరిలో ఎవరో ఒకరు ఈరోజు వెళ్ళిపోవడం ఖాయం, మరి ఎవిక్షన్ ఎవరికోసమైనా వాడాలనుకుంటున్నావా ప్రశాంత్ అని అడగడంతో పల్లవి ప్రశాంత్ ఏం చేయాలో తెలియక, ఇంక ఇద్దరిలో ఎవరిని కాపాడుకోవాలో తెలియక స్పై గ్రూప్లో ఒకరైన ఎవరినైతే తన ఎవిక్షన్ ద్వారా కాపాడబోతున్నానంటూ చెప్పడం జరుగుతుంది. అలా ఎవిక్షన్ ద్వారా ఎవరైతే సేఫ్ అయిపోయినప్పటికీ గౌతమ్ మాత్రం ఈ వీక్ హౌస్ నుండి వెళ్ళిపోయాడు. ఉన్నన్ని రోజులు డాక్టర్ బాబుగా గుర్తింపుని అందుకొని శివాజీకి గట్టి పోటీ హౌస్లో ఎవరైనా ఇచ్చింది అంటే అది అశ్వత్థామన్గా అయితే గౌతమే అని చెప్పుకోవచ్చు. ఉన్నన్ని రోజులు మంచి పేరుని సంపాదించుకొని హౌస్ నుండి అయితే ఎంతో సాడ్గా వెళ్ళిపోతున్నాడు గౌతమ్.